ఈ గిఫ్ట్ కోసం అని అయితే చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను అనమాట. అంటే గిఫ్ట్ కోసం కాదు, గిఫ్ట్ ఇచ్చి పంపించిన వస్తువు గురించి ఎన్ని సా ఎన్ని రోజులు అంటే ఇంకా వీళ్ళని అడిగినాను, వీళ్ళ సిచ్యువేషన్ నేను అర్థం చేసుకున్నాను, వాళ్ళే ఇచ్చినప్పుడు తీసుకుందాం అనుకున్నాను. కానీ ఇట్లా మన సబ్స్క్రైబర్ నుంచి ఈ గిఫ్ట్ అందుతుందని అస్సలు అనుకోలేదు.
ఇటువరే నీకు ఎవరైనా ఒక గిఫ్ట్ పంపిస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతావు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇంకా
ఏమంటది, అందరు మీకు పంపిస్తారు, నాకు ఎవరు పంపిరా అంటారు.
వీడియో అంటే నాకు ఎవరు పంపిరంటే నేను ఇక్కడ ఉండను, పంపించినా కూడా నేను తీసుకోలేనని వాళ్ళకి తెలుసు కాబట్టి పంపిరు.
ఏం కాదు, ఈసారి ఎవరైనా పంపిస్తే ఎత్తి పెడతాం, అట్లే ఉంటాయి. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఈ గిఫ్ట్ అయితే. ఈ గిఫ్ట్ ఈ గిఫ్ట్ గురించి లాస్ట్ చెప్పి ఫస్ట్ ఇవన్నీ రీచ్ తీస్తామన్నమాట. ఫ్లిప్కార్ట్ నుంచి అయితే కొన్ని ఆర్డర్స్ వచ్చినాయి మనకి.
సో చాలా ఎక్స్పెక్ట్ చేయలేనంత హ్యాపీ ఉందన్నమాట ఈరోజు. అందుకే అడిగిన, ఇంత హ్యాపీ ఫీల్ అవుతావు, ఇంత హ్యాపీ ఫీల్ అవుతావు అని ఇటువరిని.
నాకు వచ్చి ఇంతగా హ్యాపీ ఫీల్ అవుతుంది.
మీకు వచ్చేది కాబట్టి
మా మీద చెప్పేస్తుంది చూడండి ఇద్దరు.
మీకు వచ్చేది కాబట్టి ఇంతే ఫీల్ అవుతానంటావా?
రాలేదు, ఎవరికి వచ్చినా సంతోషమే, పిల్లలకి వచ్చింది కాబట్టి ఇంకా సంతోషం అనిపించేది నాకు.
ఓకే,
ఇదైతే పట్టు వదిన, నువ్వు ఓపెన్ చేయి, నేను ఆల్రెడీ ఇది ఓపెన్ చేస్తాను అనమాట.
ఓపెన్ చేయండి తలా ఒకటి.
ఎప్పుడైనా బయట పోయినప్పుడు వేసుకోండి గ్లోరీ అని పెట్టింది అక్క.
ఆగా, ఇది ఓపెన్ చేద్దాం.
సో ఒక అక్క అనమాట. సో అక్క అయితే చాలా సో ఒక అక్క అనమాట చాలా ప్రేమతో అయితే పంపించింది.
ఏం తెలిసి
అండ్ ఇవి మళ్ళీ ఇన్ని ఒకేసారి అంటే మాత్రం చాలా మామూలుగా హ్యాపీ లేదు.
ఇది నీ దగ్గర వదిన. అమ్మో తను కూడా ఓపెన్ చేస్తుంది.
వెళ్తా గోల్డ్ లాగా ఉంది.
అబ్బా ఇంత గోల్డ్ ఎప్పుడు చేయించుకోవాలి. వదిన ఓపెన్ చేస్తుంది.
కమ్మలు కూడా వచ్చాయి దీంట్లో,
ఏది?
కమ్మలు కూడా వచ్చాయి.
ఈ ఈ మోడల్ ఇట్లా చిన్నగా పెట్టిట్టు రానికి
ఓకే
తీస్తా ప్రతాప్ రా.
ఓకే టోరే ఎట్టున్నాయి చూడు.
బాగుండే దాంట్లోకి ఇట్లా సెట్ అయ్యేది.
మీకెలా
అరే తీరా, నీదేంది?
ఇయర్
తీరా, భయపడకు.
వడ్డానమ్మా.
ఏ ఇదేమి ఐస్ క్రీమ్ కాదులే, కరిగిపోతుంది అంటానికి.
కాదు, అది కూడా సేమ్ అనమాట. రెండు పంపిస్తాను గ్లోరీ, ఇద్దరులో ఏవి నచ్చితే కొన్నానే అక్క, నువ్వు కూడా వేసుకో.
తీ జాగ్రత్తది. వామ్మో చాలా హెవీగా ఉంది.
సింపుల్గా
తీస్తానండి.
తీసే ఈడుంది ఈడు. ఇట్లాంటి ఓపెన్ చేయడం ఫస్ట్ నేను, ఎందుకంటే వీళ్ళు పిల్లలు పుట్టినప్పటి నుంచే నా దగ్గర సరిగా ఉండవన్నమాట, పోగొడతారు.
గోల్డ్ ప్లేటెడ్ జ్యువెలరీయా? సో ఇలా ఉంది చూడండి అబ్బా. ప్రేమతో పంపించినందు అక్కకైతే చాలా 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 thanks.
బాగుండదులే సింపుల్గా.
ఎప్పుడైనా అవుటింగ్ బయట పోతారు కదా, అప్పుడు వేసుకోండి గ్లోరీ అని చెప్పింది. ఇది వేసుకో,
బాగున్నాయి.
ప్రమీలకు చాలా ధైర్యం కావాలి గోల్డ్ అనుకొని.
అట్లా కాదులే.
గోల్డ్ మీద అట్లా వస్తే రెండు తలాలు కావాలా మూడు తలాలు కావాలా అది.
నువ్వు వేసుకో.
నేను అది వేసుకుంటాను, నువ్వు ఇది వేసుకో.
అంటే ఇప్పుడే చూస్తారా?
చూస్తాంలే ఊకట్లా హ్యాపీనెస్.
కట్టుకొని హ్యాపీ ఫీల్ కానీ ఇంకా బాగుండదులే.
బాగుంటదా?
నాది చూస్తాను నేను ఇది.
అట్లే టైట్గా ఉండాలా కిందకి అదే అంతేనా?
లేదు టైట్గా ఉండాలి నెక్కి కొంచెం.
టైట్గా ఉండాలి మరి.
పైకే ఉండాలి నెక్లెస్.
నేను అంత పెద్దది వేసుకోలేను కాబట్టి ఇది చిన్నది వేసుకుంటా. ఇట్లా నన్ను నాకు కూడా ఇట్లా వస్తుంది వెనక్కి ఇట్లా వెనక్కంటే అంత టైట్
కొంచెం పిచ్చికి కొంచెం
ఓకేలే.
బాగుంటదే.
బాగుంటుంది. బాగా రెడీ అయినప్పుడు వేసుకున్న మాత్రం బాగుంటుంది అనమాట.
ఏమంటే యాదట్లాకి ఎట్లా రెడీ అయితే అట్లా బాగుంటది. మనం ఇప్పుడు మామూలుగా
ఏమైనా ఫంక్షన్లకి అట్లా పోయినప్పుడు వేసుకుంటే బాగుంటది.
అక్క ఇప్పుడే వేసుకొని చూపిస్తున్నావు, ఎగ్జైట్మెంట్ ఆగదనమాట. కొంచెం లూజ్ అనుకోవాలి, ఇంత ఇంత బాగున్నాయి,
ఉమ్. ఉమ్. <laughs> చాలా హ్యాపీ.
బాగుంది ఇది. సారీ, ఇందాక స్పెషల్ గిఫ్ట్ అంటే కదా, ఇది ఫ్రెష్ వస్తుందిలేండి, టీ షర్ట్స్ అనమాట. మొన్న ప్రైజ్ వాళ్ళకి పెట్టింటిమి అనమాట, అవి ప్రైజ్కి ప్రిన్స్కి సరిపోయినాయి. ఈ టీ షర్ట్స్ ప్రశస్తకి
ప్రశస్తకు రాలేదని ఫీల్ అయినాం మొన్న.
ప్రశస్తకి సరిగ్గా రాలేదని మేము ఫీల్ అయ్యాం కదా.
One two three four five
five ఏమో, five
ఐదు టీషర్ట్లు.
అన్ని ఎత్తుకొట్టే కలర్స్ బాగుంటాయి ప్రశస్త.
ఉన్నీలేండి.
అండి
టీ షర్ట్స్ కంటే ఈ ప్యాంట్స్ ఎక్కువ రేట్ అని అనమాట అవి.
సో ప్యూర్ మంచి కాటన్ ఉన్నాయి కదా. ఓకే
కరెక్ట్ సరిపోతాయి లేదనా,
సరిపోతాయా?
అవును చూడరా.
మా ప్రశస్తకి మేము ఆన్లైన్లో బుక్ చేస్తే ప్రైజీకి ప్రిన్స్కే సరిపోతున్నాయని ప్రశస్త బాధపడుతుందని వేసుకునింది ఒకరోజు.
సరిపోకపోయినా వేసుకుని నయమ్మ బాగున్నాయి.
మెత్త క్లాత్ కూడా బాగుండే.
బెంగళూరు నుంచి కదా,
బెంగళూరు అక్క
బెంగళూరు.
బెంగళూరు నుంచి అయితే ఆ అక్క పేరు వచ్చేసి యాండ్రియా కదా.
యానీ అని అంటారు, ఆండ్రియా అనమాట అక్క పేరు వచ్చేసి.
ఆండ్రియా సిస్టర్కి అయితే చాలా చాలా పెద్ద thanks అబ్బా నిజంగా మా ప్రశస్త పిల్లల కోసం పంపించింది.
ఈ ఈ టీ షర్ట్స్ ప్లస్ ఈ పాయింట్స్, ఈ జ్యువెలరీ, ఇంకొకటి స్పెషల్ గిఫ్ట్ అక్కతో ఓపెన్ చేపిస్తాను అనమాట.
అది చాలా పెద్ద గిఫ్ట్ అనమాట.
అది కూడా అక్కనే.
అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు కానీ అక్క.
ఈ గిఫ్ట్కి అయితే ఈ గిఫ్ట్ కోసం అని అయితే చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను అనమాట. అంటే గిఫ్ట్ కోసం కాదు, గిఫ్ట్ ఇచ్చి పంపించిన వస్తువు గురించి ఎన్ని సా ఎన్ని రోజులు అంటే ఇంకా వీళ్ళని అడిగినాను, వీళ్ళ సిచ్యువేషన్ నేను అర్థం చేసుకున్నాను, వాళ్ళే ఇచ్చినప్పుడు తీసుకుందాం అనుకున్నాను. కానీ ఇట్లా మన సబ్స్క్రైబర్ నుంచి ఈ గిఫ్ట్ అందుతుందని అస్సలు అనుకోలేదు. ఈ గిఫ్ట్ కూడా బెంగళూరు అక్క ఆండ్రియా సిస్టర్ పంపించింది అనమాట. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. అదేంటో అక్కతో తీపిస్తాను. ఆల్రెడీ అన్న వాళ్ళు తీసినారనమాట, కానీ నేనే చూడలేదు. ఈడతి ఆల్రెడీ ఓపెన్ చేసారే, వాళ్ళు ఆర్డర్ వచ్చినప్పుడు తీయాలంట ముందే. మొబైల్ గిఫ్ట్ తీయటం.
ఫోన్ గ్లోరీ
ఇది సెట్ చేసి పెట్టినాడు అన్న.
గ్లోరీ నాకు
పొద్దునే ఆర్డర్లు వచ్చినప్పుడే వచ్చింది, కానీ వదిన నాకు నా బిడ్డ గ్లోరీ రమ్మనింది. కానీ అక్క చెప్పింది అనమాట నాకు, సెల్ అయితే నీకోసం ఆర్డర్ పెట్టిన గ్లోరీ అని.
స్మార్ట్ ఫోన్.
దీంట్లో సిమ్ వేసి ఆల్రెడీ అంతా సెట్టింగ్స్ చేసి పెట్టినాడు అన్న.
చూడండి, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. అండ్ రే సిస్టర్కి అయితే చాలా చాలా thanks and పెద్ద హ్యాపీ ఇది మా ఇంట్లో అయితే. ఎందుకంటే చాలా రోజుల నుంచి కనుక్కోవాలనుకుంటుంది కానీ కొంచెం వీలు పడట్లేదు.
ఇట్లా కుదరట్లేదు అనమాట. ఫైనల్గా ఇట్లా అక్క ద్వారా వస్తాను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేనైతే.
అదే చూడండి, మొత్తానికి చూపించినాను ఇందాక.
అయితే సరిపోయింది. ఈ ఆర్డర్ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వస్తుందో అని వెయిట్ చేస్తుంటే నాకన్నా అక్క డైలీ చెక్ చేస్తుందంట ఎప్పుడు వస్తుంది, ఎక్కడ షిప్ అయింది ఆర్డర్ అని.
ఇదే అబ్బా.
కానీ ఫైనల్గా అయితే వచ్చేసింది అక్క. Thank you so much.
చాలా చాలా హ్యాపీ అక్క, ఎందుకంటే మా ఫ్యామిలీ చాలా చాలా ఇబ్బందుల్లో ఉన్న పరిస్థితుల్లో గ్లోరీకి మొబైల్ రావడం చాలా హ్యాపీ. అది కూడా మనల్ని ప్రేమించి మా అక్క అయితే మాకు బెంగళూరు నుంచి అయితే ఆర్డర్ పెట్టి మళ్ళీ పంపించింది అనమాట పిల్లలకును గ్లోరీకి ఫోను.
తిరిగి తిరిగి అక్కతోనైతే దాన్ని ఓపెన్ చేయించుకున్నా, అక్క చేతుల మీద ఇప్పించుకున్నా. ఇటునైతే వీడియో కాల్ మాట్లాడతాను చూడ అక్క.
ఇంకా మా విటారంశం అమ్మ వాళ్ళు కూడా ఈరోజు అయితే పోతామని అంటున్నారు అనమాట. ఇంకా అందుకనేసి నేను కూడా ఇంటి దగ్గర అయితే ఇంకా చికెన్ అయితే తీసుకొచ్చాడు ప్రతాప్. తొందర అయితే చికెన్ చేసి తినిపించి నిదానంగా సాయంత్రం అయితే పంపిస్తాము. ఇంకా అక్కకైతే ఇది ఒక్కసారి మా ఫ్యామిలీ తరపున అయితే చాలా చాలా thanks అక్క నిజంగా.
చాలా thank you అక్క.
సంతోషంగా
అందులో వచ్చి నిన్న పెట్టిన వీడియోకి ఇటు అక్కకైతే చాలా ధైర్యం చెప్పి మన సబ్స్క్రైబర్స్ అయితే కామెంట్లో చెప్పినారనమాట, ధైర్యంగా ఉండండి అవుతారని. ఆ కామెంట్ పెట్టిన ప్రతి ఒక్కరికైతే thank you so much అండి. కొంచెం ధైర్యంగా ఉందన్నమాట అక్క, ఇప్పుడు హ్యాపీగా నవ్వుకుంటుంది. ఇట్లనే ధైర్యం ఇస్తుండండి, మా వీడియోస్ ఆదరిస్తుండండి. అండ్ ఒకసారి మరొకసారి అక్క thank you so much అక్క సెల్ ఇచ్చి పంపించినందుకు. మా ప్రైజ్ ఈ నెక్లెస్ కోసం ఏడుస్తుంది, పట్టు ప్రైజ్ తీసుకో.
చేసుకో నెక్లెస్.
ఎన్ని పోగొడతారా ఇంకా ఈసారి సబ్స్క్రైబర్స్ నుంచి వచ్చిన మిస్ చేసుకోకుండా బాగా జాగ్రత్తగా ఎత్తి పెట్టుకున్నా.
నువ్వే ఎత్తిపెట్టి కా ఏడని దాబెట్టాలా, లేకుంటే కనపడేటట్లు పెడితే ఖచ్చితంగా కావాలని ఏడుస్తారు.
ప్రైస్
అక్కలకైతే పోవడానికి టైం అయిందంట, ఇంకా తొందర తొందర ఏ గ్లోరీ అంటుంది. ప్రేమలో చేస్తుంది, జస్ట్ నేను ఏమైనా హెల్ప్ చేసిస్తానంటే చికెన్ కట్ చేసేయడం కానీ, ఉల్లిగడ్డ టమోటా అట్లా కట్ చేయడం కానీ. ఏమదనే ఒక గెంతులు
చెప్పు ప్రైస్.
గిడే ఉండదు జిడిగా.
మాకు సెల్ ఇప్పించిన సిస్టర్ అయితే ఎంబీఏ ఫైనల్ ఇయర్ చదువుతుంది అనమాట. అక్క ఇన్స్టాల్మెంట్లో మంత్లీ పే చేసుకుంటుందంట. వద్దాక అంత ఇబ్బంది, ఎందుకంటే నా ప్రేమతో ఇచ్చి పంపిస్తున్న గ్లోరీ, నాకేం ఇబ్బందిగా త్రీ మంత్స్లో తీర్చుకుంటాను నేను అంటుంది. ఎంబీఏ ఫైనల్ ఇయర్ చేస్తూ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తుంది కావచ్చు సిస్టర్, ఏదో కంపెనీలో అనమాట. ల్యాప్టాప్ కూడా వీడియో కాల్ మాట్లాడినప్పుడు చూపించింది అక్క.
ఇట్టోరే వచ్చి మన రెండు జోకులు చెప్పుదురా ఇంకా.
జోకులా?
టోరాకి ఈరోజు కొంచెం బాగుంది.
ఏ జోకులు చెప్పాలబ్బా, జోకులు వేసే అంత లేదు ఇప్పుడు ఈ రోజు. ఇంకా
ఏం కాదులేరా, రా, ఏం కాదురా.
లేదా ఓపిక లేదా?
ఏం
ఈరోజు ఈరోజు నేను నా కోడలు సేమ్ అనమాట.
బుడ్డుకోడే
ప్రైజ్ ఇట్రా,
ఎక్కుతా చూడుగా బాగా.
డ్రెస్సులు సేమ్ అనమాట. మనుషులు సేమ్ బ్లాకే, డ్రెస్సులు బ్లాకే. నా కల నా కోడలు కొంచెం కలర్ ఇదిలేండి మా వదినలాగా. కదా ప్రైజు. హాయ్ చెప్పడా, హాయ్ ఆడు చూడుగా,
ఎట్లా అంటారు తలకాయ. హాయ్ చెప్పు డాడీ.
ఇక్కడ చూసి చెప్పాయి, అక్కడ కాదు.
హాయ్.
ఏం పేరు నీ పేరు?
తేజు.
ప్రైజా? మీ అక్క పేరు?
ఈడెవరు?
మీ అక్క పేరు? ప్రశస్త.
పతత్త.
ప్రశస్త ప్రిన్సి ప్రైజ్.
ఏ
మా చిన్నమ్మ టైం అవుతుందిలే అమ్మ, యా వద్దులే అని అనకాశానే. ఇంకొచ్చారు కదా తినిపోతే బాగుంటుంది అని.
ప్రమీలని తెప్పిద్దాము,
నిన్న రాత్రే తెప్పిద్దామంటే నిన్న వాళ్ళు హాస్పిటల్ పోయి వచ్చే లోపల నైట్ అయ్యా.
మేము వచ్చేసరికి నైట్ అయ్యండి, ఆరున్నర ఏడా.
ఇంక అందుకనే ఇంకా కాకరకాయ చపాతి చేసింది. ఇంక అందుకనే మా అత్త అందుకనే ఈరోజు ఇంటికాడ ఉండు, నువ్వు కూడా ఉండత ఇంటికాడ అని నేనంటే, నానున్నా లేకున్నా ఒకటేలా నువ్వు ఉండి ఏమన్నా చేసి పెట్టి తినిపించి కాసి సాయంత్రం పంపియండి అని చెప్పాను అనమాట.
ఏం కాదు బాగుంటుంది కదా. ఉండంటే వాళ్ళ పొలాల్లో కూడా పనులు ఉన్నాయంటే అందుకే పోతామంటున్నారు.
ఒక్కింట్లో ఇద్దరు ఉంటే తిడతారనమాట.
మీ ఊర్లో ఎంత ఇట్టారు కేజీ? ఎంత ఇస్తారు పత్తి?
పద్నాలుగు రూపాయలు లెక్కిస్తారంట.
మొన్న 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 పన్నెండు లక్షలు ఇస్తుండ్రు, ఇప్పుడు పద్నాలుగు.
ఆసినమ్మా ఇప్పుడు దీపావళికి ఖచ్చితంగా వర్షం వస్తుందంట, అందుకనే పద్నాలుగుకి పదహైదుకే ఇస్తామంటారు.
ముందే హుషారు పడతారనమాట రైతులు.
వర్షాలు పడతాయి కదా, తొందరగా ఏరించుకొని పెట్టుకుంటే ఒక పని అయిపోతుంది కదా అని చాలా తొందరగా పడతారు. అసలు పని మేము రోడ్డు పక్కన చేనులో ఏరితే ఏమమ్మా వస్తారా, యా ఊరు మీది, ఎంత కేజీ ఏరుతారు, మాకు ఒక పది ఎకరాలు ఉండదు రాండి అంటారు.
ఫుల్ సీజన్ ఇప్పుడు పత్తి
మా ఊర్లో ఆటోలు కాదు ఇంకా బిజీ బిజీ ఆటోలు.
కేజీల లెక్క.
అది ఎక్కువ పోయేది. అక్కడ పోలీసులు కూడా చెప్తారు, జాగ్రత్త ఇంతమందే పోండి, ఆటోలకి ఎక్కువ తక్కువ పోవద్దండి, ఎందుకంటే మిమ్మల్ని నమ్ముకొని మీ భార్య మీ పిల్లలు అందరు ఉంటారు కదా, చాలా జాగ్రత్త తీసుకోండి.
అవునులే మరి అట్లా పోకూడదు,
నిజంగా వాళ్ళు చెప్తుంటే నాకు చాలా హ్యాపీ అనిపించేది అనమాట. పని చేసుకునే వాళ్ళ గురించి ఎంత ఆలోచన చేస్తుంటారు, మీకేమన్నా అయితే మీ ఇంట్లో వాళ్ళు ఎంత నష్టపోతారు, మీరు ఈరోజు కూలి తెచ్చే వాళ్ళు కూడా రేపు కూలికి కూడా పనికి రానట్టు అయిపోతారు కదా, అన్నీ ఆలోచించుకొని ఎక్కడ ఆ టైప్ కూడా చెప్తాడు అనమాట. మినిమం వచ్చేసి పది మంది ఉండాలి, అది కూడా ఇరుకు లేకుండా ఫ్రీ కూర్చోవాలి, పైన కూర్చోకూడదు, బయటికి కాళ్ళు చేతులు పట్టుకొని కూర్చోకూడదు అని ఎంత నిజ భలే బాగా చెప్పరి.
వాళ్ళు సెక్యూరిటీ వాళ్ళు చెప్తారనమాట.
ఎన్ని గంటలకు పోయి ఎన్ని గంటలకు వస్తారు ఇటు మీ ఊర్లో?
మా ఊర్లోనా ఏడు ఏడున్నరకు పోతారు, ఇంకా ఆరున్నర
ఉం?
పొద్దున
ఆరున్నరకు అట్లా వస్తారు.
పొద్దున ఏడుకు పోయి సాయంత్రం ఏడుకు వస్తారు ఇక్కడ.
ఆ,
ఏడు ఏడున్నర కూడా అవుతుంది ఒక్కొక్కసారి.
కదా.
త్వరగా వాళ్ళ ఊర్లో గ్యాస్ అయిపోయిందంటే ఐదు గంటలకే లేచి వంట చేసుకుంటుందంట వేకుజామునే.
మొన్న అయిపోయింది, తెస్తాడు మామ, తెస్తాడు.
మీ ఊర్లో ఉంది కదా గ్యాస్ స్టేషన్ ఉంది కదా.
ఉండదే ఇప్పుడు, ఇంకెంటంటేనే అయిపోతుంది. ఉండు అసలు గ్యాస్ తక్కువ.
అంటే ఎక్కువ వంట కాబట్టి వంటలు ఎక్కువ చేస్తే అయిపోతుంది. అయినా చిన్నమ్మలకి ఇంటికాడే పొయ్యి ఉండవు, కట్లు ఉన్నాయి కదా, ఇంకా గ్యాస్ అయిపోయినప్పుడు
బాగుంది లేటర్, మీకు బయట పొయ్యి వేసుకోవడానికి ప్లేస్ అంతా బాగుంది.
అన్నిటికి బాగుంటుంది అట్లా చేసుకునేకి.
ఎప్పుడు పనే ఉంటుంది మా చిన్నమ్మల ఊర్లో చేసేవాళ్ళు కావాల.
నీళ్ళ భూమి కదా, ఉంటది అనమాట.
మగ్గేది చికెన్ కడిగి వేస్తాను.
తింటావు కదా ఇటు చికెన్?
తింటాను
తింటారు.
తింటాను అట్లే, ఇంకా కొంచెం చారుతోనే తింటాను, ఇంకా చికెన్ తినుకోకుండా.
ఈసారి మా చిన్నమ్మలు జనవరి ఫస్ట్కి వచ్చే లోపల మేము ఆన్లైన్లోన రొయ్యలు అవన్నీ ఆర్డర్ పెడతాము. మా చిన్నమ్మలకి రోజు ఒక వంట చేస్తాం.
చూద్దాంలే.
బాగుంటాయి కదా. చాలా మంది ఆన్లైన్లో తీసుకుంటారు చేపలు కానీ రొయ్యలు కానీ, ఇంకా ఏటేటివో కావచ్చు, మంచి మంచి చేపలు దొరుకుతాయి.
రొయ్యలు, చేపలు, పీతలు.
పీతలు
పీతలు, రొయ్యలు, ఫిష్
ఇవన్నీ చేస్తాం చిన్నమ్మ ఈసారి. ఈసారి
ఏంటి పీతలు అంటే ఏంటారు చెప్పు?
చేపల్లోనే అదొక పేరు.
వెరైటీ అనమాట ఒకటి.
కాదు, పీతలు అంటే ఎండ్రకాయలు.
అవునా?
ఆ, మరి మరి ఆ అంటే తెలీదా?
తెలుసు నాకు కూడా.
ఆహా.
చేపలు తెలుసు, రొయ్యలు తెలుసు, పీతలు అంటే తెలుసు. అంటే సునీల్ అంటే సినిమాలో అంటాడు కదా, ఆ సినిమాలో నవ్వు వస్తుంది కదా.
యా సినిమా?
మనసంతా నువ్వే అట్లా
ఏమంటాడు?
ఏమంటాడు అంటే
పేస్ట్
నిన్న బయట అన్నం తినేటప్పుడు లారే పెరుగులోకి డబ్బా మూత తీసుకున్నట్టు కర్నూలులో వేసుకుంటే దండి పడిండే.
ఓ ఏడు
ఏడుది పసుపు పసుపు ఉప్పులో బాగా మగ్గనిగా.
నీకు రోజు చెప్పి చెప్పి అలవాటు అయిపోయినట్టుంది.
ఇదో ఇవి ఉప్పు అది తెంపు కొట్టారు అప్పుడే ఎర్రగడ్డ తిని
మూడే.
వంటలేదు,
సైలెంట్.
మాట్లాడు, సైలెంట్ ఉంటాడు ఎప్పుడు ఏం మాట్లాడు.
ఇద్దరు సేమ్ వేసుకునే డ్రెస్సులు కలర్.
ఎల్లో ఎల్లో.
ఎలా చేసేసుకొచ్చేదో ఫ్రెండ్లో బాగుంటుందని.
చాక్లెట్ ప్రేమలమ్మ తీసింది ప్రేమలమ్మ తీసింది షర్ట్.
ఆ?
కాదు ప్రశస్త అక్కలు వచ్చినారు, ఏడున్నారు మా అక్కలు రాలేనా ఇంకా? రమ్మ టైం అయింది, వస్తుంటారు కదా.
వస్తుంటారు, ఇంక టైం అయ్యేదే.
ఏ తల వాస్తుందిరా నాకు, తల వస్తుంది.
అయిందా వదిన?
అయ్యింది.
ఓకే.
అది ఇట్లుండదు ఇట్లుండదు. తినిసినా నీవే తినిసినామా?
చిన్నికి అది
ఉప్పు అయిందో లేదో గ్లోరీ. ఓయే ఏదినా నీకే తింటున్నారు.
వదిన సాల్ట్
నువ్వు కూడా తింటా అంటే వేస్తా. ఉప్పు ఏదన్నా చిన్న సరిపోయేదని అట్లయితే
నాకు తెలుసు.
కొంచెం ఏ బాలు.
నాలుగు కాలుతుండది. తినకాసి పోసుకో.
సో ఫ్రెండ్స్ గుడ్ ఈవినింగ్. ఇంకా అక్క వాళ్ళు భోజనం చేశారు, నేను కూడా తినేసినాను. సో బయలుదేరాలి నేను కూడా. సో అక్క వాళ్ళ బైక్ అయితే తీసుకురాలేదనమాట. సో చిన్న ఎక్సెల్ తీసుకొచ్చే వాళ్ళు కానీ తీసుకురాలేదు వాళ్ళు అయితే. సో వెళ్తున్నాను. సో వెళ్ళే టైంకి మా ప్రశస్త వాళ్ళు కలిసి ఉంటే బాగుండు. అవు
వస్తారేమో ఇంక వచ్చే టైం అయ్యేది.
అదే కదా, ఇటు మీదే తీసుకుపోయేదేనా
ఫైళ్ళు అవన్నీ పెట్టుకునేరులే అన్నారు దాంట్లో.
ఈపో వాళ్ళకి ఎలా సెలవు మరి ఇంకా
బండి ఆడదు కదా, ఇలా ఈడేంటికి లేదు బండి అన్నట్లు ధ్యాసలో ఉండదు.
పోయేదేనా ఇంకా?
పెయ్యదే ఇంకా వాళ్ళ ఆటలు దొరకవు మాకు అక్కడ అన్నందుకు ఇంకా ప్రతాప్ పోయి ఎమ్మిగనూరులో ఆటో ఎక్కించి రా
అరే అక్కడ ఒక దొంగ వస్తున్నాడు, ఎమ్మడు పడతాడేమో నాకు భయం వేస్తుంది, కొంచెం తప్పించేసారా?
తప్పిస్తాను.
ఓకే ఇగో బైక్ తెచ్చుకుంటా,
మనము అంగడి పోయి పాల ప్యాకెట్ తీసుకొని టీ చేసుకుందాం ఇంకా.
ఐదు నిమిషాలు వచ్చేస్తా అంగడికి. నేను ఏమన్నారు ఓట్లేదు సారీ,
మన సంగ వేరే చిన్న అత్తలు వచ్చి అక్కలు వచ్చిరి.
నేను ఎక్కడికి పోను. యాక్చువల్లీ మిస్ అవుతారు అనుకున్నాను, సో మిస్ అవ్వలేదు.
నన్ను అంటే కదా స్కూల్ ఆటో వచ్చా అని ఇప్పుడే అనింది నన్ను.
కరెక్ట్గా డైరెక్ట్ కలిసినారు చూడండి.
కరెక్ట్ కలిసారే.
మూడు చుక్కలు పెట్టినావా?
మేమైతే ఊరికి పోతున్నాము. వినోద్ భారతీలు చెప్పి వస్తాం ఇట్లా.
పోయేస్తానని చెప్పొస్తారా?
తొందరగా వచ్చేసి
చెప్పులు కూడా ఆడే ఉండా చూసినమ్మా.
ప్రిన్సీ బ్యాగ్
ఎక్కడ పోయి ప్రిన్స్ అమ్మ?
దిగండి మా.
ప్రశస్త నీకు టీ షర్ట్లు ఆర్డర్ చేసా
మా ప్రశస్తకి టీ షర్ట్లు ఆర్డర్స్
అవు మా ప్రశస్తాకు తెలియదు.
అక్కకి thanks చెప్పు.
వచ్చినాయి.
అక్కకి thanks చెప్పు డాడీ.
Thanks అక్క.
Thanks కదా ఆండ్రియా సిస్టర్, thank you అను.
అక్క thanks అనే చెప్పు, లేప్ప వేరు రాదు.
అక్కడ చూసి చెప్పు.
యానీ అక్క,
అక్క పేరేమి
యానీ
ఆడు చెప్పు. పిచ్చి పిచ్చికి ఏంది ఇట్టయితే ఏంది సర్కిల్ చేస్తున్నావా?
యానీ సిస్టర్కి thanks అన్న.
చెప్పాలి అని సిస్టర్ thank you, మాకు డ్రెస్సులు పంపించినందుకు, మొబైల్ పంపించినందుకు పెద్ద thank you అని చెప్పాలా.
ప్రిన్స్ అక్కకి బ్యాగ్ కూడా.
ఆడు చూడ దొంగలు ముందే బండి ఎక్కువ కూర్చున్నారు చూడండి.
అవు కదా. రా.
పొద్దునాకు పోదురులేండి అంటాడు మా మామ.
నేను చెప్పేది ఏమి, ఒక పెద్ద ఆటో అన్న కొనుక్కోవాలా, ట్యాక్సీ అన్న తీసుకోవాలా, అట్లుంటే వెళ్ళాలా. అట్లుంది ఇప్పుడు మా పరిస్థితి.
కారు ఉండాల, కారు ఉంటే
కారు తీసుకోవాలా.
దిగ నాకు నీకు అట్లా వస్తుంది, దిగు.
మన సంగ వేరని చిన్న నీ చెప్పులు చిన్నానా ఆడున్నాయి.
పరిచయం పట్టాడు ఇప్పుడు జలుబు చేసేవాళ్ళు కానీ. దిగు దిగు.
చాలు చూపిస్తే చాలు. మన సంగ వేరని చిన్నానా,
భారతమ్మా
మన సంగ వేరని చిన్నమ్మ. నువ్వు ఇంకా కొంచెం ముందుకు జరుగు.
అరే ఎక్కడ నేను ముందు ఎండల మీద కూర్చొని నడపాలా ఎట్లా?
కాదు కొంచెం ముందుకు జరుగు ఆంటీ.
సర్లే సర్లే, సరిపోతుందా?
సరిపోతుంది.
ఈడుంటే అల్లర్లు మేళ తాళాలు తప్పు, మేము బయలుదేరుతాం.
A few moments later.
ఏరా నా చెప్పులు వేసుకుంటున్నావు
అక్కడ ముళ్ళు ఉంటాయి అందుకని వేసుకుంటే. ఇంకా వానమాడం అయితే ఫుల్ ఏదే వాన వచ్చేటట్లు ఉన్నదనమాట. బట్టలన్నీ ఉతికి ఇక మిద్ది పైన ఆరేసేమో అక్కడ ఆరేసేమో అన్నీ తీసుకొచ్చి అయితే ఇంట్లోనైతే పెడతాను ఫస్ట్ కదా.
కదా?
కింద పడి కదా ఆయన తట్టుకునేది ఇక.
లేదులే లేదులే, నువ్వు పడే అది పడుతుందని. ఏం ప్రశస్త, వర్షం వస్తుంది అడివా.
ఇంట్లోకి పో, బయట వద్దు. ఇంకా
ఆడే కూర్చో, కొంచెం పైన కూర్చో, వర్షం వస్తుంది ఆడ. ఇగో ఆడ చూడు వర్షం మాడమైంది. ఇగో తెచ్చుకోరా తొందర తొందర,
బండి కవర్ కప్పు నువ్వు.
కప్పుతలే.
ఈ ప్రిన్స్ అమ్మ ఇవి ఇంటికా ఇంట్లో పెట్టండి.
నువ్వు పద ఎనికి పద, నా తర్వాత చూస్తా పో. ఏది ఇట్టిచ్చే పద, నువ్వు పద. ఎవరు వేసింది బొమ్మ? రే ఒకరు క్రెడిట్ కొట్టేయడం కదా, నిజం చెప్పురా ప్రిన్సే. నువ్వు వేసిన బొమ్మ నేను వేసినా అని చెప్తా చూడు దొంగ. అది చూడు అక్క అట్లా రాసుకుంటుంది
కోరిక
చూడు, డైలీ వస్తుంది హోంవర్క్ రాసుకుంటుంది, నువ్వు ఉండవు ఎందుకు?
దగ్గరకు పోవద్దు
రే పొడుస్తుంది అది.
మరి, అందుకనే దగ్గరకు పోవద్దు అని చెప్పింది.
ద్రాక్షాల ప్రమీల ఒక రోజు పేడ ఆవు పేడ కోసమని వెళ్ళింది. సో అదొకసారి ఇట్లా అనింది అనమాట. అప్పటి నుంచి గుండెల్లో దడ పుట్టుకొనింది. వచ్చిన వాళ్ళకంతా జాగ్రత్త చెప్తుంటా.
మరి అందుకనే భయపడాలా ఏదానికైనా పోయేటప్పుడు మనం వెనక ముందు ఆలోచించుకుని అస్సలు పోకూడదు చూడండి.
పదరా పద,
మొక్కజొన్న తీసుకున్నా
ఇది నాకే గిఫ్ట్ పిల్లలు తెచ్చినాడు. ఏరా నాకు కదా, రేపు నేను నా కోసం తెచ్చుకున్నారు అనుకున్నా చూడు, పొలం కాను చేసుకున్నారు.
దండిగా అక్కడ చేనులోన.
అక్క అక్కలే మీ అమ్మ.
ఫ్రెండ్స్ వర్షం అయితే స్టార్ట్ అయింది. అరే నేను కూడా తడుస్తారా వస్తే రమ్మంటావా? రే కోతి వచ్చిందిరా రే, కొంచెం దూరం ఉండు. ఉన్నిలే పర్లేదురా, రా రా ఎక్కువైంది. ఫ్రెండ్స్ వర్షం అనుకున్నట్టుగానే స్టార్ట్ అయింది అనమాట. ఇంకా లావు చినుకులు స్టార్ట్ అయినాయి. ఒరే రారా, ఎక్కడికి పోదు కానీ అది
లాలా చినుకులు పడుతుంటాయి.
చినుకులు పడతాయి మళ్ళీ.
పండి ఇంట్లో పండి.
అమ్మమ్మ అన్నం పెట్టు అన్నం పెట్టు అన్నం పెట్టు అన్నం పెట్టు అన్నం పెట్టు అన్నం పెట్టు.
అన్నం పెట్టు అన్నం పెట్టు అన్నం పెట్టు.
వద్దులే నా జోబులో వద్దు, నువ్వు ఇంట్లోకి పోదమ్మా, టైం అవుతుంది, వర్షం వస్తుంది పాండి. మేము తిన్నాం కదా అప్పుడే, అత్త మేమందరం కలిసి తిన్నాం రే. ఫ్రెండ్స్ ఫుల్గా వర్షం అనమాట. సో ఉంటుంటేనే చాలా ఎక్కువైంది.
వర్షం ఫుల్ పడుతుంది.
పో పో ఎట్లా ఒకటి నాన్నలేంగా.
ఎవరు లేరు పెట్టేసింది.
మరి గొడుగు మోసుకొని కడగట్ట మోసుకుంటావు.
అట్లే పట్టుకొని వస్తాను చూడు వానికి నానబానా అని.
మరి మా మరి మా అమ్మలు ఏమి ఇంకా రాలే కదా?
అదే అట్లే వస్తే పట్టుకొని తొలకొస్తాం అనుకొని గొడుగు పట్టుకొని వస్తే.
మా అమ్మని తోలుకొస్తావా?
ఒరే కింద నుంచి ఆటకాడ నుంచి నాన్ పెయింటర్ కూడా ఏమన్నా కొట్టినా కొట్టిన కాటికి కానీ బలంగా కొట్టేది వాన.
ఫుల్ పడింది మరి.
రైతులకు చాలా నష్టపోతారేం పాపం. చాలా పత్తిలు పగిలిండే నేను పోయినప్పుడు చూస్తే కదా, చెట్టు నిండా పగిలిండే. ఇంకా ఇట్లా వర్షం పడితే అంత కిందకే రాలిపోతుంది.
ఏం చేస్తాం, దేవుడు చేసిందని మనం ఏం చేయలేం కానీ. సరే సర్లే పో, అదొక బిందె తీసుకొని వస్తారు.
ఉరుముతుంది బయటకు వస్తున్నట్టు.
వచ్చినట్లే మా అమ్మలు కూడా.
వస్తావా? నాన్న తినలేదా?
దాంతో మీ కొంచెం అట్లే అది ఇడిసిరి టార్పాలు ఇడిసిరి నాన్నలే పోయినాయి కనక్కలు
ఫైర్ మారుస్తారు వారు నాలుగైందేం టైం. ప్రసాద్ స్కూల్ నుంచి వచ్చినాక ఫైర్ నీళ్ళు పోసుకతే టీ తాగి నీళ్ళు పోసుకుంటారు.
మా సెల్ వచ్చేదమ్మా, వచ్చే.
వచ్చిన ఎల్లుండి అన్నట్లే.
అవు, ఈరోజే వచ్చేది.
పొద్దున్న అక్కడ పోయేవే వచ్చేదే.
ఏం బిస్కెట్ అయ్యేది కదా నా తల్లి, ఎంత నైస్తుంది బాగుండదులేమ్మా. సిమ్ వేసుకుంటా కదా, పని చేస్తుంది.
వేసుకోండి.
పనిచేస్తుంది.
అన్నేసుకొని ట్రై చేసిందా. కరువు పట్టిన మా గ్లోరీకి సెల్లు లేదు, పిచ్చి పట్టిండే నిజం అంటే.
అదే కదా, సెల్లు లేదు సెల్లు లేదు.
నాకు సెల్లు లేదు.
తెత్తామనే తలకలే ఏదన్నా ఒకటి వస్తుంది, తెత్తామనే తలకలే బండికంతన్న వస్తుంది, ఇంటికంతన్న వస్తుంది.
ఇంకా
ఇంకా అట్లే పొద్దు పాపం పిల్ల.
ఇంకా ఇంకా ఈరోజు వచ్చినందుకు ఆనందం పట్టలేము. ప్రశస్త అయితే నీకు సెల్ ఎవరు కొనిచ్చిరి, ఎప్పుడు తీసుకుంటివి అని అడుగుతుంది వచ్చిన తర్వాత. ఏ అత్తదంటే ముట్టుకొని ఇంకా ఏం చేస్తారో తెలియదు, అందుకనే అత్తది కాదు అవతల ఇంటి ఛార్జింగ్ పెట్టేకి ఇచ్చారు అని చెప్తున్నాను. గ్లోరీని క్వశ్చన్ మీద క్వశ్చన్ అడుగుతున్నది అమ్మోళ్ళు. ముగ్గురు అన్నం తింటున్నారు అక్కడ లోపల.
వదిలి పోయిరా వాళ్ళు.
తిని గిని
తిని పోయి చికెన్ తెప్పించిండ్రు.
పది మా ఆఫీసర్ వాళ్ళు అట్లా పోయినా ఒక అర్ధ గంటకే వాన వచ్చేసి అమ్మలు పోయినాక అదే ఆ ఊర్లోనే పోతుంటారంట, గంగులపాడులోనే వర్షం వచ్చిందంట.
గంగులపాడు.
చూడండి ఉరుముతుంది. మీ ప్రాంతంలో పిడుగులు పడే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులతో కూడిన వర్షం పడవచ్చు.
పాండి లోపల పోదాం రండి.
రండి.